ఏ గ్రూప్ చేశారు? ఎవరెవరు చేశారు? ఎంత మంది కలిసి స్కెచ్ చేశారు? చెప్పు, లేకపోతే పుచ్చ పగిలిపోతాయి. నీకు తెలియకుండా ఉండదు, చెప్పు.
తెలుసు, వాడి గురించి నాకంటే బాగా తెలిసిన వాడు ఇంకెవ్వడు ఉండడు. ఇది నిన్న మొన్న ప్రారంభమైన కథ కాదు, పదిహేను సంవత్సరాల క్రితమే ఆరంభమైంది. అంతకంటే ముందు అని కూడా చెప్పొచ్చు. ఈ లోకంలో రెండు రకాల మనుషులుంటారు. ఒకడు ఈతరాని వాణ్ణి నీళ్ళల్లోకి నెట్టి నవ్వేవాడు. రెండో వాడు నడక నేర్చుకోగానే సముద్రానే ఈదాలని దూకేసేవాడు. వీడు రెండో రకం. వాడి కళ్ళు వెతుకుతున్నట్టు, చూపులు వేటాడుతున్నట్టు ఉంటాయి. అయితే ఆ వేట ఒక్క పూట ఆకలి మాత్రం కాదు. ఆ వేట ఎవ్వరికీ మంచిది కాదు.
నా బిడ్డకి జ్వరంతో ఒళ్ళంతా కాలిపోతుందయ్యా. అయ్యా, నా జీతం డబ్బులు ఇప్పించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. వీడిని ఆసుపత్రికి తీసుకెళ్ళాలయ్యా. అయ్యా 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 అయ్యా, నా జీతం డబ్బులే కదయ్యా అడుగుతుంది.
నీ జీతానికి ఇంకా నాలుగు రోజులు టైం ఉంది.
నా బిడ్డ ప్రాణాలయ్యా, వాణ్ణి చూసుకోవడం వల్ల నేను రాలేకపోయానయ్యా. అయ్యా దయ చూపించండి అయ్యా, మీకు దండం పెడతాను అయ్యా.
ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా? పో బయటికి పో, బేరం టైంలో వచ్చి పో.
అయ్యా అయ్యా కొట్టకండి అయ్యా. అయ్యా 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 అయ్యా.
ఇక్కడ టీ ఇవ్వండి,
ఒరేయ్ ఒరేయ్ పాపాత్ముడా, నా బిడ్డ ప్రాణాలంటే నీకు లెక్కలేదారా?
పని చూడండి రా.
ఒరేయ్ దుర్మార్గుడా, నువ్వు నాశనం అయిపోతావురా. నువ్వు కుక్క చావు చేస్తావురా, పురుగులు పడిపోతావు. ఒరేయ్ నువ్వు మట్టి కొట్టుకుపోతావురా, నువ్వు మట్టి కొట్టుకుపోతావు, నువ్వు సర్వనాశనం అయిపోతావురా.
ఈ వయసులో కత్తితో ఏం పనిరా?
మా నాన్నను చంపడానికి.
అవునా? సర్లే, నీకోసం నేను వాడిని చంపాననుకో. ఎక్కడ దిగాలో చెప్పు, దింపి వెళ్తా.
ఒక చోట అనేది ఏం లేదు, ఇక్కడ దిగినా ఒకటే నాకు.
నాతో వస్తావా? ఈయన బాగా చూసుకుంటాడు.
నీతో వస్తే చూసుకోవాల్సింది కూడా నువ్వే.
సామి, ఈ పిల్లని జాగ్రత్తగా చూసుకో.
గురు, అలాగే గురు.
ఆ తర్వాత నుంచి వాడు నా దగ్గరే పెరిగాడు. అంతకు ముందు నా దగ్గర ఎంతో మంది పెరిగినా వాడు మాత్రమే నాకు దగ్గరయ్యాడు. వాడెప్పుడూ గురునాథ్ కూడా దగ్గర వాళ్ళని అనుకునేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వాడికి ఆ అవకాశం వచ్చింది. నైజీరియా నుండి పెద్ద మొత్తంలో డ్రగ్స్ వచ్చాయి. వాటిని దింపడానికి చాలామంది ఆశపడ్డారు. కానీ గురునాథ్ అనుమతి లేకుండా డ్రగ్స్ దింపడానికి వాళ్ళెవ్వరికీ ధైర్యం లేదు.
డాడ్, సౌత్ పోర్ట్లో కన్సైన్మెంట్ ఇరుక్కునుంది. ఆర్కేకి అక్కడ కాంటాక్ట్స్ ఉన్నాయి, ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం.